హాయ్ అండి అందరికీ. మనం అనుకున్నవన్నీ జరిగితే ఇక దైవం ఎందుకు చెప్పండి. ఆల్రెడీ మన లైఫ్ మొత్తం ముందుగానే ప్లాన్ చేసి ఉంటుంది అంటారు. అది మాత్రం నిజమేనండి. ఎక్కడో దాకెందుకు, ఈ రోజు లంచ్లోకి నేను కొబ్బరి చట్నీ చేసి కాకరకాయ ఫ్రై చేద్దామనుకున్నాను. ఉదయాన్నే కాకరకాయలు క్లీన్ చేసి కట్ చేసి కూడా పెట్టుకున్నాను. కానీ ఈ లోపు మా వారు మటన్ తీసుకొచ్చి కూర చేయమన్నారు. అయితే మటన్ కూర వండుతుంటే బిఫోర్ మ్యారేజ్ జరిగిన ఒక ఫన్నీ విషయం గుర్తొస్తుందండి. నేను ఇంటర్ చదువుతున్నప్పుడు అనుకుంటా మా పక్కింట్లో ఒక ఫ్యామిలీ ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరూ కూడా భార్యాభర్తలు జాబ్ చేసేవాళ్ళండి. అయితే వాళ్ళ అమ్మాయి ఒకరోజు వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారని చెప్పి మటన్ తీసుకువచ్చి, అక్క కొంచెం కూర వండి పెట్టవా, మా ఫ్రెండ్స్ వచ్చారని అడిగింది. నేనేమో పెద్ద షెఫ్లా ఫీల్ అయ్యి నాకు వచ్చిన పద్ధతిలో నేను కూర అయితే వండేశాను. నేను వండిన కూర తిని ఆ అమ్మాయి ఫ్రెండ్స్ ఇవి మటన్ ముక్కలా రబ్బర్ ముక్కలా అని అడిగారంట. తలుచుకుంటే ఇప్పటికీ నవ్వొస్తుంది. ఆ తర్వాతే అర్థమైంది చికెన్ కంటే కూడా మటను ఎక్కువసేపు ఉడికించాలని. మీతో మాట్లాడుకుంటూ కూర అయితే వండేశానండి. మీలో ఎంతమంది చిన్నప్పుడు ఇటువంటి ప్రయోగాలు చేశారో కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.